సో అందరికీ hi, welcome to Vj studies. So ఇప్పుడే మనకి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. సో డిఎస్సి వేకెన్సీస్ సంబంధించి ఆ, ఏ ఏ జిల్లాలో ఎన్ని ఎన్ని పోస్టులు ఉన్నాయి, మరి ఇది వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఆ, జెన్యునా కాదా అనేటటువంటి అంశాన్ని కూడా ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే అదేవిధంగా సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. సో మనం ఆల్రెడీ Vj studies యాప్లో ఫ్రీ టెస్ట్ సిరీస్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో యాప్ లింక్ డౌన్లోడ్ చేసుకుని ఆ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మనం కాన్సెప్ట్ అయితే చూద్దాం. సో డిఎస్సికి సంబంధించి వేకెన్సీస్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అఫీషియల్గా మనకి ఇక్కడ ఒక ఆర్డర్స్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈరోజే అయితే ఇక్కడ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం చూసినట్లయితే ఇంకా ఖాళీలు అనేటివి నాలుగో తేదీ లోపల మిగతా పోస్టులు ఇంకా ఏమేమి ఉన్నాయో రోస్టర్ పాయింట్ ఆఫ్ జోనర్లో వాటన్ని డీటెయిల్స్ అన్నిటిని కూడా పంపించాల్సిందిగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో నాలుగో తేదీ వచ్చేంత వరకు కూడా ఎదురు చూడండి, మీరేం టెన్షన్ పడకండి. సో ప్రస్తుతం కొన్ని జిల్లాల్లో జీరోలు అయితే చూపిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రొఫార్మర్ అనేది క్లియర్గా ఈ విధంగా అయితే ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూద్దాం, సో ఏ ఏ జిల్లాల్లో పోస్టులు అనేటివి ఏ విధంగా ఉన్నాయి. సో ఇక్కడ మనం గమనించినట్లయితే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి, సో ఫస్ట్ శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే మొత్తం నూట ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. సో అందులో ఎస్జిటీలు పద్నాలుగు పోస్టులు ఉన్నాయి. అండ్ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి తెలుగు నాలుగు పోస్టులు, ఇంగ్లీష్ మూడు పోస్టులు, ఆ, హిందీ మూడు పోస్టులు, ఇంగ్లీషు ఇరవై ఒకటి, మ్యాథ్స్ పన్నెండు, ఫిజిక్స్ ఒకటి, బయాలజీ పద్నాలుగు ఉన్నాయి, సోషల్ జీరో ఉన్నాయి. అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి శ్రీకాకుళం జిల్లాకు సంబంధించి. అండ్ విజయనగరం జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ తెలుగు ఒక పోస్ట్ ఉంది, అండ్ ఇంగ్లీష్ వచ్చి రెండు పోస్టులు, మ్యాథ్స్ ఒక పోస్ట్ అయితే ఉంది, అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ పదహైదు పోస్టులు ఉన్నాయి, ఎస్జిటి ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అంటే ఓవరాల్గా ఇరవై ఏడు పోస్టులు అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ విశాఖపట్నం సంబంధించి చూస్తే నూట ఐదు పోస్టులు అయితే ఇ- ఇచ్చారు. అందులో తెలుగు ఏడు పోస్టులు, ఆ, ఇంగ్లీష్ వచ్చి హిందీ వచ్చి ఇరవై ఏడు, ఇంగ్లీష్ వచ్చి తొమ్మిది పోస్టులు, మ్యాథ్స్ ఐదు, ఫిజిక్స్ నాలుగు, బయాలజీ ఆరు, సోషల్ స్టడీస్ ఒక పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ముప్పై ఎనిమిది. సో ఎస్జిటి వచ్చి ఎనిమిది అయితే ఇచ్చారు. ఓవరాల్గా నూట ఐదు ఉన్నాయి. అండ్ ఈస్ట్ గోదావరి జిల్లాకు సంబంధించి మనం చూసినట్లయితే మొత్తం ఇక్కడ తెలుగు పోస్టులు నలభై నాలుగు ఉన్నాయి ఈస్ట్ గోదావరి జిల్లాలో. అండ్ అదేవిధంగా హిందీ వచ్చి ఏడు పోస్టులు ఉన్నాయి, ఇంగ్లీష్ ముప్పై ఎనిమిది ఉన్నాయి, మ్యాథ్స్ వచ్చి పదహైదు ఉన్నాయి, ఫిజిక్స్ వచ్చి నాలుగు ఉన్నాయి, అదేవిధంగా బయాలజీ పదహైదు ఉన్నాయి, సోషల్ పన్నెండు ఉన్నాయి. అత్యధికంగా నూట రెండు పోస్టులు ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి పీఈటీ పోస్టులు నూట రెండు ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. సో ఓవరాల్గా రెండు వందల ముప్పై ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ వెస్ట్ గోదావరికి సంబంధించి మనం చూసినట్లయితే తెలుగు వచ్చి పంతొమ్మిది, నెక్స్ట్ హిందీ వచ్చి ముప్పై ఒకటి, ఇంగ్లీష్ ఇరవై ఆరు, మ్యాథ్స్ పద్దెనిమిది, ఫిజిక్స్ వచ్చేసరికి ఆరు, బయాలజీ ఏడు, సోషల్ ఒకటి, అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి యాభై ఆరు. సో ఓవరాల్గా నూట అరవై నాలుగు పోస్టులు ఉన్నాయి. అండ్ కృష్ణా జిల్లాకు సంబంధించి, సో కృష్ణా జిల్లాకు సంబంధించి చూసినట్లయితే మొత్తం నూట ఏడు పోస్టులు చూపిస్తూ ఉన్నారు. అందులో మనకి ఫస్ట్ తెలుగు వచ్చేసరికి తొమ్మిది పోస్టులు, ఇంగ్లీషు హిందీ వచ్చేసరికి ఏడు, ఇంగ్లీష్ ముప్పై నాలుగు అండ్ మ్యాథ్స్ ఇరవై నాలుగు, ఫిజిక్స్ ఐదు, నెక్స్ట్ అదేవిధంగా బయాలజీ పదహైదు అండ్ సోషల్ స్టడీస్ జీరో చూపిస్తూ ఉన్నారు. ఫిజిక్స్ ఈ ఫిజికల్ ఎడ్యుకేషన్ పదమూడు పోస్టులు అయితే చూపిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా నూట ఏడు పోస్టులు అయితే ఉన్నాయి. సో వెస్ట్ గోదావరి నూట అరవై నాలుగు ఉన్నాయి. ఇక్కడ కృష్ణా గుంటూరు జిల్లాకు సంబంధించి నూట ఎనభై ఐదు. అందులో ఇక్కడ ఎస్జిటీలు లేనటువంటి జిల్లాలు మనం ఒకసారి చూ పరిశీలించినట్లయితే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అండ్ అదేవిధంగా ఈ జిల్లాల్లో ఈ జీరో అయితే చూపిస్తూ ఉన్నారు. ఎస్జిటీలకు సంబంధించి అక్కడ ఖాళీలు లేనట్టుగా చూపిస్తూ ఉన్నారు. అండ్ మిగతా సబ్జెక్టులకు సంబంధించి ఇక్కడ చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేశారు ప్రతి జిల్లాకు సంబంధించి అండ్ అన్ని జిల్లాలకు సంబంధించి. అయితే ఎక్కువగా అత్యధికంగా పోస్టులు అన్నీ కూడా మనకి కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి. సో కర్నూలు జిల్లాలోనే సో దాదాపుగా రెండు వేల రెండు వందల పదిహేడు పోస్టులు అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. అందులో ఎస్జిటీలే దాదాపుగా పదహారు వందల నలభై ఆరు ఎస్జిటి పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ పీఈటీలు వచ్చి నూట ముప్పై ఐదు ఉన్నాయి హైయెస్ట్. అండ్ సెకండ్ హిందీ వచ్చి కర్నూలు జిల్లాలో నూట పదమూడు ఉన్నాయి, తెలుగు ఎనభై నాలుగు ఉన్నాయి, నెక్స్ట్ ఇంగ్లీష్ వచ్చేసరికి నలభై మూడు ఉన్నాయి, మ్యాథ్స్ డెబ్బై మూడు ఉన్నాయి, ఫిజిక్స్ నలభై నాలుగు, బయాలజీ నలభై నాలుగు, సోషల్ ముప్పై ఐదు. అంటే ఎక్కువ పోస్టులు కర్నూలు జిల్లాలోనే ఉన్నాయన్నమాట ఎక్కువగా. ఓకేనా. సో తక్కువ వచ్చేసరికి ఈ విజయనగరం జిల్లాలో తక్కువ పోస్టులు అయితే ఉన్నాయి. మరి అయితే ఇక్కడ మొత్తం చూసినట్లయితే మనకి నాలుగు వేల యాభై ఏడు పోస్టులు మాత్రమే చూపిస్తూ ఉన్నారు. సో నాలుగు వేల యాభై ఏడు పోస్టులు మాత్రమే చూపిస్తూ ఉన్నారు. సో ఇంకా మనకి మిగతా రెండు వేల ఖాళీలకు సంబంధించినటువంటి సమాచారం అనేది రావాలి. సో దానికి ఆల్రెడీ ఈ ప్రొఫార్మర్ అనేది ఆల్రెడీ పంపించారు. సో నాలుగో తేదీ లోపల ఈ ప్రొఫార్మర్ అనేది కంప్లీట్ చేసి సో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అవి కూడా యాడ్ చేస్తారు. మరి మిగతా జిల్లాలకు సంబంధించి ఏదైనా పోస్టులు ఇంకా యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఎవరు ఇప్పుడే ఈ వీడియో చూసిన వాళ్ళైనా సరే, ఈ ఖాళీలు చూసిన వాళ్ళైనా సరే సో కొంచెం ఓపిక పట్టండి. సో నాలుగో తేదీన మనకు పూర్తి సమాచారం, మిగతా ఇంకా రెండు వేల ఖాళీలు ఉన్నాయి కాబట్టి ఆ రెండు వేల ఖాళీలు ఏ సబ్జెక్టులో ఏమేమి వస్తాయి, సారీ ఏ సబ్జెక్ట్ అని కాదు, ఈ ఎస్జిటీలు కానీ లేదా స్కూల్ అసిస్టెంట్ సంబంధించి కానీ, నెక్స్ట్ అదేవిధంగా జిల్లాలకు సంబంధించి కానీ ఏ జిల్లాలో ఈ పోస్టులు అదనంగా యాడ్ అయ్యేదానికి అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ ఎక్కడైతే ఖాళీలు అయితే సరిగ్గా చూపించలేదో ఆ జిల్లాల్లో ఖచ్చితంగా ఖాళీలు అదనంగా యాడ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. సో ఎదురు చూడండి, కొంచెం టెన్షన్ పడకండి. సో ఎవరు కూడా డిసప్పాయింట్ కాకండి. సో కొంచెం చూద్దాం. సో ఈ నాలుగో తేదీ వచ్చేటటువంటి లిస్ట్ ఏదైతే ఉంటుందో ఫైనల్ లిస్టు అదే లాస్ట్ అనమాట. సో అది నాలుగో తేదీ అఫీషియల్గా మళ్ళీ మనకు వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలియజేస్తాం. బట్ ఇది కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషనే, ఇది కూడా మనకి అఫీషియల్గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇది ప్రజెంటు ఇది జస్ట్ ఫైనల్ కాదు, ఇది జస్ట్ ఇది ప్రైమ్. సో ఇది తాత్కాలిక జాబితా కాదు ఇది. సో ఇప్పుడు ప్రజెంట్ వచ్చిండేది ఇన్ఫర్మేషన్ అనేది ఇది ప్రజెంట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఏమో జెన్యున్గానే ఉంది. కానీ ఇంకా రెండు వేల పోస్టులకు సంబంధించి ఖాళీలు ఇంకా ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఎస్జిటీలు కానీ లేదా మిగతా సబ్జెక్టులకు సంబంధించి ఇంకా అప్డేట్ రావాలి కాబట్టి ఇంకా రెండు వేల ఖాళీలు ఉన్నాయి. ఆ రెండు వేల ఖాళీలతో కూడి మనకి నాలుగో తేదీ ఏదైతే ఫైనల్ లిస్ట్ వస్తుందో అక్కడ ఆ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది ఆ రోజుకి ఫైనల్ లెక్క అనేది తేలిపోతుంది. సో అప్పటి వరకు మీరు ఎదురు చూడాల్సిందే. సో రేపు ఒక్కరోజు ఓపిక పట్టండి, ఓకేనా. సో ఎవరు చెప్పినా ఇదే ఉంటుంది. సో ఇన్ఫర్మేషన్ అయితే ఇది ప్రజెంట్ ఓకేనా? సో మనకి నాలుగో తేదీ ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా తెలియజేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇక్కడ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇది కూడా. సో ఇక్కడ ఆల్ మేనేజ్మెంట్ జోనర్స్లో ప్రజెంట్ అన్ని జిల్లాల వారీగా పదమూడు జిల్లాలకు సంబంధించి వచ్చినటువంటి జాబితా అనమాట ఇది. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ప్రధానంగా వచ్చినటువంటి అప్డేటు. సో కొన్ని జిల్లాలు అయితే పోస్టులు లేవు, సో చాలామంది బాధపడుతూ ఉన్నారు. సో ఇంకా మనకి నాలుగో తేదీ వచ్చే లిస్ట్లో ఆ జిల్లాల్లో ఖచ్చితంగా పోస్టులు యాడ్ అవ్వాలని చూద్దాం. సో ఖచ్చితంగా మంచి పోస్టులు యాడ్ అవ్వాలి. మిగతా రెండు వేల ఖాళీలు ఏవైతే ఉన్నాయో వాటిని వచ్చిన తర్వాత సో క్లియర్ కట్గా తెలుస్తుంది. అప్పటి వరకు ఖచ్చితంగా ఎదురు చూడండి. Okay, so thank you for watching. So thank you so much.